లాస్ట్ అయితే నాలుగు ఫీట్ల పైపులు అయితే పది అయితే ఉన్నాయా. మా టోపీ అనేది అంటాడు, ఎప్పుడు పైపు చేతి కిందిస్తే వేయడం కాదురా, దమ్ముంటే పట్టుకోరా, రెండేసి పైపులు ఇసురుతాను అన్నాడు. మా టోపీ అన్న అంత మాట అనేసరికి అయితే నా బాడీలో ఉండే రక్తం అయితే రక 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 మరిగిందే, నువ్వు విసురు అన్నాను. మా టోపీ అన్న వరుస పెట్టి రెండేసి పైపులు ఇసురుతూనే ఉన్నాడా. నా రెండు చేతులు ఉండే దమ్ము పవర్ చూపించి అయితే ఇసిరే పైపులు కాస్తూనే ఉన్నానా, పైపులు అయితే పైపులపై వేస్తూనే ఉన్నానా. మా టోపీ అన్న ఇసురుతూనే ఉన్నాడా, నేను కాస్తూనే ఉన్నానా, వేస్తూనే ఉన్నానా. మొత్తానికైతే నాలుగు ఫీట్ల పైపులు కంప్లీట్. మా టోపీ అన్న సైలెంట్. తలకి తువ్వలు కట్టే అన్న అయితే బేజాకిలు అయితే నాలుగు టపా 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 ఇసిరేసాడు. నేనైతే ఫటాఫటా పట్టేసి డీసంలో అయితే వేసాను. మళ్ళీ మా టోపీ అన్న అయితే రెండు బేజ్ జాకీలు అయితే ఫటాఫటా ఇసిరేసాడు. నేనైతే టక టక పట్టేసి డీసంలో అయితే వేసాను. మళ్ళీ మా తలకి తువ్వాలు కట్టి అన్న అయితే నాలుగు బేజ్ జాకీలు పట్టుకొని పరుగుమని వచ్చేసాడా, ఫటాఫటా ఇసిరేసాడా. నేను టక టక అయితే డీసంలో అయితే వేసాను. మళ్ళీ మా టోపీ అన్న అయితే పెద్ద సంచిలో తాళ్ళు పట్టుకొని వచ్చాడు, అవి కూడా డీసంలో అయితే వేసాను. లాస్ట్ లో వచ్చేసి మా ముసిలి తాత అయితే పశువు తాడు టప్పనైతే ఇసిరేసాడు, టక్కనైతే డీసంలో అయితే వేసాను. దేంట్లో పైన తగ్గుతాను కానీ పని చేయడంలో తగ్గుతానా, అస్సలు తగ్గేదలే. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.